హాయ్ అండి, మనీ యూట్యూబ్ ఛానల్ స్వాగతం అండి. నేను ఈరోజు చేయబోయే పచ్చడి మిరపపండు పచ్చడి అండి. కేజీ మెజర్మెంట్స్కి కేజీ మిరపకాయలు కొని శుభ్రంగా కడుక్కోవాలండి. తొడుములు తీయకుండానే కడుక్కోవాలి. తొడుములు తీస్తే వాటర్ లోపలికి వెళ్ళిపోతే నిల్వ ఉండదండి పచ్చడి ఎప్పుడైనా సరే. అగోండి, క్లాత్ మీద ఆరబెట్టుకొని కాసేపు, కాసేపు కాదండి, కనీసం 2 గంటలైనా ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకుంటేనే వాటర్ బాగా పూర్తిగా ఆరుతుందండి. ఎంత బాగా పూర్తిగా వాటర్ ఆరితే అంత బాగా పచ్చడి నిల్వ ఉంటుందండి. అగోండి, ఆరేగింది. ఇప్పుడు తొడుగులు తీసుకుందాం. తొడుగులు తీసుకున్నాక కట్ చేసుకోవాలండి. అగోండి, శుభ్రంగా తొడుగులు తీసుకున్నామండి, ఆరిపోయింది బాగాను. ఆ కేజీ మిరపకాయలకి పావు కేజీ చింతపండు ఎగ్జాక్ట్గా పడిపోతుందండి. పావు కేజీ ఉప్పు కూడా పడిపోతుందండి. అలాగైతేనే నిల్వ ఉంటుందండి పచ్చడి మనకి సంవత్సరం పాటు. అగోండి, పావు కేజీ చింతపండు, అగోండి ఉప్పు, ఆ ఉప్పు కొంచెం, చింతపండు కొంచెం, మిరపకాయలు కొంచెం వేసి ఆడుతున్నానండి. ఇది ఎగ్జాక్ట్గా కేజీ మిరపకాయలకి మీకు మెజర్మెంట్స్ చెప్పానండి. అగోండి, ఈలోపు పక్కన బ్యాండీ పెట్టుకొని కొంచెం మెంతిపొడి ఆడుకోవాలండి. దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకొని పక్కన పెట్టుకొని చల్లారాక పొడి చేసుకోవాలండి. వేడి మీద చేస్తే చేదు వస్తుంది. చల్లారాక చేసుకోవాలండి. అగోండి, చల్లారిపోయింది. అగోండి, పొడి చేసుకున్నాను. అగోండి పొడి, అది పక్కన పెట్టుకొని ఈలోపు మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని, అగోండి, మొత్తం పచ్చడి ఎప్పుడు నూనె వేసి కలపకండి. మనకి ఎంత కావాలో క్వాంటిటీ అంత తీసుకొని వాడుకొని కలుపుకుంటాం. నేను కొంచెమే తీసి కలుపుకుంటున్నానండి. మెంతిపొడి అయితే మాత్రం ఏకమొత్తంలో వేసి కలిపేశానండి. పోపు అయితే మాత్రం మనకి ఎంత కావాలో అంత కలుపుకుంటానండి. అగోండి, నేనైతే కొంచెం ఆవాలు, కొంచెం ఇంగువ వేసుకొని కొంచెం పచ్చడికి తాలింపు పెట్టుకున్నానండి. ఇది కూడా తాలింపు అయిపోయాక నూనె పూర్తిగా చల్లారాక పచ్చడి వేస్తున్నానండి. మిగతా పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. మనకి ఎప్పుడు కావాలంటే ఇది అయిపోయాక ఎప్పుడు కావాలంటే అప్పుడు పచ్చడి తీసుకొని ఇలా పోపు వేసుకోవాలండి. వేరుశనగ నూనె అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా పచ్చళ్ళకి వేరుశనగ నూనె వాడండి. ఇగోండి చూడండి పచ్చడి ఎంత బాగుందో. ఇది ఆ వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. ట్రై చేస్తారు కదా. ఎగ్జాక్ట్గా కొలతలు అవే అవే కొలతలండి. Thank you అండి. బాయ్.